ఇప్పుడు రేపటిని గురించి వికృతంగా ఊహించుకుంటున్నావు. అలా ఎందుకు ఊహించుకుంటావు? నీకు పాజిటివ్గా అంటే నేను రేపు నీకు అనుకూలపరుస్తాను. ఇన్నాళ్ళు నువ్వు పొందిన చేదైన అనుభవాలకు ఆశీర్వాదకరమైన అనుభవాలు ఇక ముందు నేను చూపించబోతున్నాను అని ఎందుకు నమ్మవు? దరిద్ర మొహం వేసుకుని ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ తలంపులు, నీ బతుకంతే ఇక అంతేనా? రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు అనే ప్రశ్న. కలవరం పడతాం ఎందుకు? చదివాను జాబ్ రాలేదు, చదివాను జాబ్ రాలేదు. ఒరే బాబా, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, ఇంకా 2-3 రోజులకు వచ్చిద్ది, వచ్చిద్ది. దేవుడు పంపిస్తాడు. నిన్ను భూమి మీద పుట్టించి నీకు జీవితాన్ని ఇచ్చినోడు నీకు జీతం వచ్చే పని చూపించడా? చూపించడా? మరి కలవరంలో ఎందుకుంటా? నా తండ్రి మీద ఆనుకుని నెమ్మదిగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. బ్రతుకును గూర్చిన కలవరం వద్దు. దేవుడు చెప్పింది చేసి సైలెంట్గా ఉండంతే. ప్రార్థన చేయి అన్నాడు. ప్రార్థన చేసి ఆయన చేతికి అప్పచెప్పి వదిలేసి, దేవుడు కదిలి కార్యం చేసేంత వరకు మొరపెడతా ఉండు, ప్రార్థన చేస్తా ఉండు, దేవునికి అప్పచెప్పి వదిలేసాయి. ఆ బరువు నువ్వు మొయ్యొద్దు అంటున్నాడు. రేపటి బరువు ఈ రోజుకు పనికిరాదు, రేపే మొద్దు. కానీ ఈరోజు బరువు నీకు చాలు, ఈ రోజు బరువు ఏడు. నీ పిచ్చి మొహం, నువ్వు రేపటి బరువు వేసుకుంటావు, ఎల్లుండి బరువు వేసుకుంటావు, ఆ తర్వాత రోజు మొత్తం నా రోజులు రోజులు బరువు అంతా నెత్తిన పెట్టుకొని నువ్వు కూలబడతావు, నన్ను ఇబ్బంది పెడతావు. ఎంతమందికి అర్థమవుతుంది? దేవునికి స్తోత్రం కలుగునుగాక.